అండి ఇప్పుడైతే మనం ఎండు చేపలు కోడిగుడ్లు కూర ఎలా వండాలి ఏంటి అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కోడిగుడ్లు చిక్కుడుకాయ ఎండు చేపల కూర అయితే వండుతున్నాం. మీకు ఆ కూర అయితే చూపిస్తున్నాను చూడండి. చిక్కుడుకాయ, కోడిగుడ్లు, ఎండు చేపలు. మన దగ్గర ఎండు చేపలు ఉన్నాయి కదా, ఎండు చేపలు ఎలా వండాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్గా ఇవి అయితే వేడి నీళ్ళతో కడుక్కోవాలి. ఫస్ట్ వేడి నీళ్ళతో కడిగిన తర్వాత నూనెలో అయితే ఫ్రై చేయాలి. చూసారా, చేప అంటే ఇప్పుడు తొక్క తీయకుండా ఫ్రై చేయడం అయితే చూపిస్తున్నాను మీకు. తర్వాత అయితే మళ్ళీ దాన్ని ఇంకో కూర కూడా వండుతాను, చిక్కుడుకాయ ఇది ఎండు చేపలు ఎలా వండాలి ఏంటి అనేది. ఇప్పుడైతే మీకు ఈ వీడియో అయితే చూడండి. ఆ నూనెలో అలా ఫ్రై చేయాలన్నమాట. మన దగ్గర తీసుకున్న ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో వాటి కోసమే నేను ఈ కూర అయితే వండడం అయితే తీస్తున్నాను. ఎండు చేపల కూర అయితే ఇది నూనెలో అయితే ఫ్రై చేయాలి ఇలాగా. అవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే అవి కొంచెం పక్కకి పెట్టుకుని ఇంకా ఉన్నాయి కదా అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే చేప వచ్చి రెండు భాగాలు అయితే చేసాం మనం. చేపని సెంటర్ అయితే ఎడగొట్టాం. సెంటర్కి ఎరగొట్టి ఫస్ట్ అయితే తోకలు వేసాం, ఇప్పుడు తలకాయలు అన్నమాట ఇవి. వాటితో పాటు ఇలా వేసిన తర్వాత ఈ నూనెలో అయితే ఏగాలి. అంటే ముందు మనం కోడిగుడ్లు వేపాము, కోడిగుడ్లు వేపిన తర్వాత చేపలు అయితే వేపుతున్నాం అన్నమాట. చేపలు వేపి అవి చిట్ చిట్ మన బాగా కొంచెం ఏగాలన్నమాట, మనకు తెలిసిపోతుంది. అలా వేగిన తర్వాత అవి తీయాలి. తీసిన తర్వాత మనం అప్పుడు కూర ఎలా వండాలి ఏంటి అనేది మనం చాలా మంది నేను యూట్యూబ్ లో కొట్టాను ఎండు చేపలు ఎలా వండాలని. ఎండు చేపలు అంటే ఇవేనండి, కట్టి చేపలు అన్నమాట ఇవి. పచ్చివి అయితే కట్టి చేపలు అంటారు, ఎండబెడితే ఎండు చేపలు అన్నమాట. వీటిని ఎండు చేపలు అన్నమాట ఇవి. ఈ ఎండు చేపల కూర ఎలా వండాలి ఏంటి అనేది మీకు అయితే చూపిస్తున్నాను. మన దగ్గర తీసుకున్నాయి చేపలు ఎలా వండాలి ఏంటి అనేది తెలియదు అంటున్నారు కదా చాలా మంది. ఇప్పుడైతే మీకైతే చూపిస్తున్నాను అనమాట. అలా వేపిన తర్వాత నూనెలో వేపిన తర్వాత అప్పుడైతే మనం ఇప్పుడైతే అది పక్కకు పెట్టి ఇప్పుడైతే మనం వేపేసాం. ఇవి అయితే చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టారు. ఇవైతే ఎండు చేపలు అయితే నూనెలో ఫ్రై చేసాం. తర్వాత కోడిగుడ్లు కూడా నూనెలో ఫ్రై చేసాం. ఇప్పుడు ఉల్లిపాయలు. ఇప్పుడైతే మనం కూర ఎలాగ వేస్తామనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు కూర ఎలా వండాలి ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. మన దగ్గర అయితే ఎండు చేపలు ఎండు రొయ్యలు పంపుతున్నాం కదా, ఆ పంపింది ఎలా వండాలనేది తెలియదని అడుగుతున్నారు చాలా మంది. అందుకని నేను ఎండ్రేలు కూర ఎలా వండాలి, ఎండు చేపల కూర ఎలా వండాలి అనేది, మెత్తల కూర ఎలా వండాలి అనేది కూడా చూపిస్తాను. మెత్తల కూర ఆల్రెడీ యూట్యూబ్లో చాలా ఉంటాయి, ఎండు చేపలు అయితే చాలా లేవు యూట్యూబ్లో ఎక్కడ కూడా. అందుకని ఎండు చేపలు అంటే ఏంటి, ఎండు చేపలు ఎలా వండాలి అనేది నేను కూర అయితే చేసి చూపిస్తాను, అది చూడండి.
చేపలు అయితే చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఎండు చేపలు చేపల పలంగా వండుకోవచ్చు, ఎరగొట్టి వండొచ్చు, అలాగే ఒలిసేసి కూడా వండొచ్చు. మీకు అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎండు చేపలు ఎరగొట్టి ఎలా వండాలనేది చూపిస్తున్నాను చూడండి. మనం పంపిన చేపల్ని ఎలా ఎరగొట్టి వండాలనేది చూపిస్తున్నాను చూడండి. మేము బయట పొయ్యి అయితే చూపిస్తున్నానండి. పొయ్యి మీద కట్టెల మీద అయితే వండి చూపిస్తున్నాను. ఇది దోప అంటారు, శీతాకాలం మాకు ఇది వేడి నీళ్ళు అయితే కాస్తారన్నమాట దీంట్లోనే. అంటే దోప అంటే అందులో వాటర్ వేస్తే ఈ పొయ్యితోటే అవి కూడా కాగుతాయన్నమాట. స్నానం చేయడానికి అవి పనిచేస్తాయి. ఇప్పుడు మనం కూర అయితే పొయ్యి అయితే ఇదిగో పుల్లల పొయ్యి మాట.
ఏంటి
ఇది పుల్లల పొయ్యి అయితే పెట్టారు. ఇది చేపలు అవేమో ఇవి చూసారు కదా. ఇప్పుడు మనం ఎలా వండుతామో చూపిస్తాను.
మనం ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమేమి వేయాలనేది మా వదిన గారు అనమాట. పక్కనే మా వదిన గారిని అయితే అడిగి తెలుసుకున్నాం. మన చేపల కూర అయితే ఎలా వండాలో తెలియదు కదా, అందుకని కొన్ని అయితే అడిగి కంపల్సరీ తెలుసుకోవాలి.
చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏమయ్యాలి వదిన?
ఉల్లిపాయ ముక్కలు అండి, ఉల్లిపాయ ముక్కలు వేయండి. అందులో ఉన్నాయండి పచ్చిమిరకాయలు వేసేయండి, వేసేయండి, ఏం కాదు.
మనం అయితే ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం అన్నమాట. ఉల్లిపాయలు అయితే వేగించాలి. ఇవి ఉల్లిపాయలు మగ్గాలన్నమాట. ఆయిల్లో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అప్పుడు కనమ ఏం వేస్తాము ఏంటి అనేది మీకు చూపిస్తాను. అవన్నీ కూడా ఎండు చేపల కూర ఎలా వండాలి అనేది చూపిస్తాను. బాగుంటుందండి ఎండు చేపల కూర, టేస్ట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వండితే మాత్రం. ఉల్లిపాయలు అయితే బాగా నూనెలో అయితే మగ్గాలి. బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం ప్రాసెస్ ఏం వేసుకోవాలి ఏంటి అనేది క్లారిటీగానే చూపిస్తాను మొత్తం అంతా కూడా మీకు. వీడియోలు అంత అయినప్పటికీ క్లారిటీగానే ఉంటుంది అన్నీ కూడా. చేపల కూర ఎంత క్లియర్గా వండుకోవచ్చు అనేది కూడా చూడండి.
అయితే ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఈ మగ్గినప్పుడే మనం చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి.
అవి ఉడకేసినాయనండి.
ఉడకేసినాయి ఆ చిక్కుడుకాయలు. చెప్పు మా వదినండి ఈవిడ.
చాలా.
ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టిన చిక్కుడుకాయల్ని మనం మగ్గిన ఉల్లిపాయల్లో అయితే వేసుకుంటున్నామండి. అంటే ఉల్లిపాయలు ఉడకడానికి కూడా అందులో కొంచెం ఉప్పు అయితే వేసాం, సాల్ట్ అంటే మేము కల్లుప్పు వాడతాం, కల్లుప్పు అయితే వేసాను.
తీసుకో.
వేసిన తర్వాత మనం మగ్గిన ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే అందులో వేయడం అయితే జరిగింది. వేసి ఇప్పుడు ఇవి రెండు కూడా ఇంకా ఉడకాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత
ఎండు చేపలు ఎలా వండాలి ఏంటి అనేది మనకి కదా పెద్ద క్లారిటీ తెలియదు కాబట్టి మా వదిన గారిని అయితే సలహా అడిగి నేనైతే వండుతున్నానండి. నేను ఇప్పుడైతే మీరు ఎండు చేపలు ఎలా వండాలి అనేది చూడొచ్చు అన్నమాట.
చిక్కుడుకాయలు అయ్యి మగ్గినాయి కదా, ఇప్పుడైతే పసుపు ఓ స్పూను, ఒక స్పూను పసుపు, తర్వాత
స్పూన్ పసుపు వేస్తున్నాం, ఓ స్పూను కారం.
ఒక స్పూన్ కారం వదిన, అదిగోండి ఒక స్పూను, ఆ స్పూన్ అయితే కారం, స్పూన్ కారం వేసిన తర్వాత
తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అండి కొంచెం గరం మసాలా వేస్తాము.
ఇది కలిపిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత అయితే గరం మసాలా అయితే వేస్తారు, అది కూడా చూపిస్తున్నాను. అలా చూపించి పక్క ఇలా గరం మసాలా అయితే కొంచెం అయితే వేస్తున్నారండి.
ఇప్పుడు చేప ముక్కలు కూడా వేసేస్తున్నామని చెప్పండి.
చేప ముక్కలు అలా చూపించి
తర్వాత కూర కూడా వేసేస్తున్నామండి.
చేపలు అయితే వేసారు. చేపలు కోడిగుడ్లు రెండు కూడా వేయడం అయితే జరిగింది. చేపల కోడిగుడ్లు వేసిన తర్వాత అయితే తిప్పుకోవాలి. అవి కొంచెం తిప్పిన తర్వాత వాటర్ వదిన, వాటర్ ఒక లోట
వాటర్ వేసేయండి, వాటర్ వేసేయండి కొద్దిగా. లోటాడు ఎందుకమ్మా, మనకు తగినంత,
కొంచెం ఆ పక్క తిప్పి, నువ్వు లోటా అవతల పక్కకి పెట్టు. అది
మనకి ఎంత పడితే అంత నీళ్ళు వేసుకోవాలి లోటాక.
ఎంత పడతాయి అంతే. లోట చూపించు ఒకసారి, చూపించు వాటర్ చూపించు. లోటాకే అన్ని నీళ్ళు అయితే మిగిలినాయండి. లోట అయితే చూడండి, వాటర్ అయితే అంటే మీరు వండుకునే దాన్ని బట్టి నీళ్ళు ఎంత పడితే అంత.
అది అది చాలు చాలు, ఎక్కువ వేసే ఎగురు కదా.
ఇగురు ఇప్పుడు ఇది ఇగురు కూర అండి. ఇది ఇగురు కూర అయితే వండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వాటర్లో కొంచెం ఉడకాలి. అవి మనం నూనెలో అయితే వేపేసుకున్నాం. ఇది చేపలు వేపేసుకున్నాం, కోడిగుడ్లు వేపేసుకున్నాం.
చేపలు
అలాగే చిక్కుడుకాయ కూడా మనం బాయిల్ చేసాం. బాయిల్ చేసిన తర్వాత చిక్కుడుకాయ వేసాం. చిక్కుడుకాయ వేసిన తర్వాత మాది ఆయిల్ అయితే మగ్గబెట్టాం. బాగా మగ్గబెట్టిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ వాటర్ వేసాం. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడకాలి.
సరిపోద్ది, ఇంక ఉప్పు ఎక్కలేదు,
ఉల్లిపాయ ఇందాక వేపినప్పుడు వేసారు కదా, మళ్ళీ ఇప్పుడైతే ఉల్లిపాయ కొంచెం ఉప్పు అయితే వేసారు.
ఇంక సరిపోయిందండి. ఇంకా ఇంకా ఊగిపోవడమైన అయిపోయింది, కూర అయిపోయిందండి.
ఉప్పు అయితే సరిపోయిందంట. కూర అయితే చాలా రకాలుగా అయితే వండొచ్చండి. ఈ పొగ అయితే తినే కొళ్ళు మండిపోతున్నాయి. ఎండు చేపల కూర అయితే చాలా రకాలుగా అయితే ఉండొచ్చు. అన్నిటిలోని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ప్రతి దాంట్లోని వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, చిక్కుడుకాయలు వేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా వేసుకోవచ్చు. అలా ఇగురు వండుకోవచ్చు, పులుసు వండుకోవచ్చు, అన్నీ కూడా వండుకోవచ్చు. మీకు అవి కూడా చూపిస్తాను తర్వాత. ఫస్ట్ అయితే ఈ కూర చూడండి, తర్వాత అవి కూడా ఎలా వండాలనేది కూడా చెప్తాను మీకు. కూర అయితే ఉడుకుతుందండి.
కూర అయితే మాత్రం ఎండు చేపలు ఎండు రొయ్యలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. curry అయితే మాత్రం అదిరిపోద్ది.
ఈ చేపలు వచ్చి కట్టి చేపలు, గోదావరి చేపలు అండి ఇవి. మనకి గోదావరిలో దొరుకుతాయి అన్నమాట. మనకి గోదావరిలో కట్టి చేపలు అవి ఎండబెట్టి ఈ చేపలను అయితే వండడం అయితే జరుగుతుంది. మనం కట్టి చేపలు అమ్ముతున్నాం కదా, మనం గోదావరిలో చేపలు అన్నమాట. అవి రొయ్యలు చేపలు అమ్ముతున్నాం కదా, అవి.
ఎండు చేపలు వచ్చేసి ఎండు రొయ్యలు, ఎండు చేపలు వంకాయ అయితే వండొచ్చు, ఎండు చేపలు బీరకాయ వండొచ్చు, ఎండు చేపలు బెండకాయ వండొచ్చు, ఎండు చేపలు టమాటా వండొచ్చు. కూరగాయలు అన్నిటిలోని ఎండు చేపలు వేసుకుని వండుకోవచ్చు అన్నమాట. ప్రతి దాంట్లో వేసుకోవచ్చు. అంటే ఈ చేపలు చేపల పరంగా వండి వేయొచ్చు, అలాగే సెపరేట్ చేసి తొనలు తొనల కింద ఒలిచి వండొచ్చు. ఎలాగైనా వండొచ్చు. మీకు అది కూడా చూపిస్తాను ఆ తర్వాత వీడియోలో. ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చిందండి కూర. ఎండు చేపలు చిక్కుడుకాయ కోడిగుడ్లు కూర అండి ఇది. మీరైతే చూడొచ్చు ఎలా అయితే వండాలి. ఎండు చేపలు అయితే ఉడకాలన్నమాట. నూనెలో ఫ్రై చేసిన తర్వాత ఇవి అయితే ఉడకాలి కూరలో. బాగుంటాయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కూర అయితే అది చూసారా, చేప అయితే ఇలా ఉడకాలన్నమాట. అది పులుసు కూడా చేసుకోవచ్చు, ఇలాగైతే వండుకోవచ్చు, ఎలాగైనా వండుకోవచ్చు. ఇది మనం తిప్పుకునేటప్పుడు ఇడిపోకుండా ఉండడం కోసం అయితే ఇలా తిప్పుతారు. అయితే దీన్ని చేప ఉంది కదా, ఈ చేపని తోలు తీసేయచ్చు, పైన కొబ్బరి చర్మం తీసేసిన తర్వాత అవి ఎడగొట్టచ్చు అన్నమాట. వీటికి వాటికి సెపరేట్గా అయితే ఉడగొట్టచ్చు. నూనె లేపుకున్నప్పుడు సెపరేట్గా తొనలు తొనల కింద అయితే వండుకోవచ్చు అన్నమాట. అదంతా కూడా బాగుంటుంది. ఇది అది కూడా చూపిస్తాను చూడండి. ఈ కూర అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటమే. కూర చూసారు కదా, కోడిగుడ్లు, చిక్కుడుకాయ, ఎండు చేపలు. అలాగే మన కోడిగుడ్లు లేకపోయినా ఎండు చేపలు చిక్కుడుకాయ వండుకోవచ్చు, ఎండు చేపలు టమాటా చిక్కుడుకాయ వండుకోవచ్చు. మొత్తం చాలా ఐటమ్స్ అయితే వండుకోవచ్చు. మనకు దొరికే ప్రతి కూరలోని కూడా వేసుకోవచ్చు అన్నమాట ఇవి కూరగాయల్లోని. మీకు అది చూపిస్తాను ఎలా ఉందో ఏంటి అనేది. చేప అయితే ఎలాగైతే విడిపోద్ది, ఉడికిందా లేదా అనేది చూపిస్తాను. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం దింపేసి అన్నంలో వేసుకుని తింటమే, అది కూడా చూపిస్తాను ఎలా ఉందంటే. అంటే చాలా మందికి చేపలు తీసుకుంటున్నారో ఎలా వండాలో తెలియదు అంటున్నారు, అందుకని నేను curry అయితే చేస్తున్నాను అనమాట. కర్రీలు అయితే మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా కర్రీలు అయితే చేసి చూపిస్తాను. అయితే మన దగ్గర తీసుకున్న మన సొంత గానుగ నూనె అండి ఇది, నువ్వుల నూనె. నువ్వుల నూనెతో అయితే వండుతున్నామంట curry. వేరుశెనగ నూనె వండుకోవచ్చు, నువ్వుల నూనె వండుకోవచ్చు, అలాగే ప్యాకెట్ ఆయిల్ అలాంటివన్నీ కూడా వండుకోవచ్చు అంటే ఏమైనా పర్లేదు. అంటే నువ్వుల నూనె వేరుశెనగ నూనె అయితే మన దగ్గర ఒరిజినల్ కదా, బాగుంటుంది. మంచిగా వండేటప్పుడు కూర కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. కూర అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు అయితే ఇంకా తినేయడమే. మీకు చూపిస్తాను అది. చేపలు అయితే అయిపోయింది. చేపల కూర అయితే ఎలా ఉంది ఏంటి అని తిని అయితే చూపిస్తాను. చేప అయితే ఇదిగోండి. ఫస్ట్ మనం ఏంటంటే ఈ చర్మం అయితే తీసుకోవాలి, తోళ్ళు ఇది తీసేసి పక్కెట్టుకోవాలి. ఇప్పుడు చేప అయితే ఇదిగో చేప అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ముళ్ళు కూడా ఇగో ఒకే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు కూడా. ఇలా అయితే ఒలిచేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, ఇది చర్మం అయితే ఇలా తీసుకోవాలి. ఇది అది ఇగురులో ఇది సెపరేట్గా ఇలా ఒలుచుకుని కూడా వేసుకోవచ్చండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇదైతే చర్మం అయితే పైన అయితే ఇలా తీసేసుకోవాలి, పై తోళ్ళు అయ్యి. ఇప్పుడైతే చర్మం ఇగో ఈ చేపని ఇలా కొడితే వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఇగో సెంటర్ ముళ్ళు ఉంటుంది, ఒకే ముళ్ళు ఉంటుంది, సెంటర్ ముళ్ళు తీసేసుకోవటమే.
ఇది చేప చూసారా, ఇలాగైతే ఇలా ఉంటుంది. మనం చేప ఇదే ఇగురు కూరలు అయితే ఫస్టే మనం ఇవన్నీ చర్మం అన్నీ కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకుని ఇలాగా తొనల కింద తీసేసుకుని అప్పుడు నూనెలో అయితే వేపుకోవచ్చు అన్నమాట. అలా కూడా వండుకోవచ్చు. మీకు ఇది ఎలా ఉన్నది ఏంటి అని చూపిస్తాను ఇప్పుడు. ఇది అన్నం, చిక్కుడుకాయ కూర, చేప, చిక్కుడుకాయ కూర, అన్నం.
చేప అయితే బాగుందండి, ఎక్సలెంట్గానే బాగుంటుంది అన్నమాట. చేప అయితే ఉడికింది, అంటే ఉడకపోతే బాగా గట్టిగా ఉంటుంది, ఉడికితే కొంచెం బాగుంటుంది మేడం, మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. బాగుందండి, బాగా ఉడికింది, ఎక్సలెంట్గా ఉంది. కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అదే మన దగ్గర ఎండు చేపలు ఉంటాయి కదా, ఎండు చేపలు ఎలా వండాలి ఏంటి అనేది తెలియట్లేదు చాలా మందికి, అందుకని ఎలా వండాలి ఏంటి అనేది చూపించాను. కూర అయితే మాత్రం అలాగే మనం దీంట్లో బీరకాయలు వండుకోవచ్చు, బెండకాయలు వండుకోవచ్చు, దొండకాయలు వండుకోవచ్చు, టమాటాలు వండుకోవచ్చు, పులుసు వండుకోవచ్చు, ఇగురు వండుకోవచ్చు. ఈ రెండు కూడా వండుకోవచ్చు అనేది ఎలా కావాల్సినా వండుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. అలాగే చేపలు కావాలంటే నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ పెడితే మీరు నేనైతే రిప్లై అవ్వడం అయితే జరుగుతుంది.
తలకాయలో కూడా కన్ను ఉంటుంది ఈ చివర. అండ్ ఇప్పుడైతే మన దగ్గర ఉన్న వస్తువులు అయితే చూపిస్తున్నాను చూడండి, ఏమేమి ఉంటాయి అనేది. మనం ఇప్పుడు ఎండు చేపలు అన్నమాట. ఇప్పుడు వండిన కూర అయితే వండాం కదా, అదే ఈ ఎండు చేపలు.
ఇవి మెత్తల్లో మన దగ్గర దొరికే వస్తువులు ఇవన్నీ కూడా. జీడిపప్పు, గానుగ నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, జీడిపప్పు, మొత్తం అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. మీకు చూడొచ్చు. ఇగో తెలగపిండి కూడా ఉంటుంది మన దగ్గర. అవి కూడా పాల మెత్తలు ఉంటాయి, ఎండు చేపలు అన్నమాట. ఈ చేపలనే వండాం మనం. ఏమో రొయ్యలు అన్నమాట, ఎండు రొయ్యలు. ఇప్పుడు ఈ చేపలు చూస్తున్నారు కదా, వీటినే మనం ఇప్పుడైతే వండామన్నమాట. అందులో ఒక రెండు చేపలను అయితే వండాం. ఈ చేపలే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది గోదావరి చేపలు, కట్టి చేపలు ఇవి. కూర అయితే మంచి టేస్ట్ ఉంటుంది. వీటి కోసమే ఛానల్ అయితే వెయిటింగ్ చేసాం మనం. మంచి క్వాలిటీ అయితే వచ్చినాయి ఇప్పుడు. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం.